రేషన్ పద్ధతి పెట్టింది బ్రిటిష్ వారు. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల ప్రజలు రేషన్ కార్డు బియ్యం కోసం పెట్టుకోలేదు, కేవలం ప్రభుత్వ పథకాల కోసం పెట్టుకున్నారని కర్నూలు ప్రగతి సమితి అధ్యక్షుడు ఎం శ్రీహర్ష అన్నారు.
ఈ మధ్య బాగా పాపులర్ అవుతున్న సబ్జెక్ట్ ఏంటంటే రేషన్ బియ్యం అనేది బ్లాక్లో పోతుంది అనడం. ఒకసారి రేషన్ గురించి మనం మాట్లాడుకుందాం. రేషనింగ్ సిస్టమ్ అనేది 1940 బ్రిటిష్ వాళ్ళు వరల్డ్ వార్ 2 టైంలో మనకు ఇంట్రడ్యూస్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మన గవర్నమెంట్ కంటిన్యూ చేస్తూనే ఉంది. ఇది నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఫుడ్ అనేది కనీస అవసరం కాబట్టి అందరికీ సమానంగా అవసరం అని చెప్పి రేషన్ అనేది కంటిన్యూ అవుతూ ఉంది. కానీ ఇప్పుడు దాని యొక్క సిస్టమ్ అనేది మారిపోయింది. ఒకసారి మన ఆంధ్ర రాష్ట్రంగానే చూసుకుంటే 1,20,00,000 ఇల్లులు ఉంటే 1,60,000 రేషన్ కార్డులు ఉన్నాయి. దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఒకరికి ఒకరు ఆశపడ్డం. ముఖ్యంగా పట్టణాలు కానీ సెమీ అర్బన్ ఏరియాస్లో కన్నా చూసుకుంటే more than 50% of the public వాళ్ళు రేషన్ బియ్యం కోసం కార్డులు పెట్టుకోవాలి, ప్రభుత్వ పథకాల కోసం పెట్టుకున్నారు. పల్లెలలో కానీ చూసుకుంటే 20% ఆఫ్ the public కేవలం రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి, రేషన్ కార్డు ఎందుకు, ప్రభుత్వ పథకాలకు అది ఇంటర్లింక్డ్ అయింది కాబట్టి.